హాయ్ అండి, welcome back to my channel. This is one one more mini vlog. మేమైతే హైదరాబాద్ నుంచి ఊరికైతే వెళ్ళాము. ఇది ఏకాదశి పండగ వచ్చింది కదా, అప్పటి వీడియో అండి. లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము. అమ్మమ్మ ఊర్లో ఇక్కడ మా మామ భార్యలు అంటే ముగ్గురు మామలు మా పెద్ద తాతకి వాళ్ళంతా ఒకే చోట కూర్చొని పండగకి అత్రసాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అలా కలిసి జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఇలా అత్రసాలు చేస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలా వీడియోస్ చేసి సేవ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో చూసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మనం అప్పుడప్పుడే ఎక్కడైనా ఊరికి కానీ ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, ఆ మెమరీస్ అనేటివి మళ్ళీ దొరకవు కదా, అవి ఎప్పటికీ అలాగే ఉండిపోవాలని ఇలా ఉమ్మడి కుటుంబంగా ఇట్లా కలిసిమెలిసి వంటలు చేసుకుంటూ సరదాగా ఉండడం మీకు కూడా ఇష్టమైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను మా అక్క వాళ్ళకి చెప్పాను, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, మీరు అత్రాసాలు చేస్తున్నారు చాలా బాగుంది, మీరు ఇలా జోక్స్ వేసుకుంటూ చేస్తూ ఉంటే అంటే వాళ్ళు నవ్వుతున్నారు. ఇంకా ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే ఇంతకుముందు నేను ఛానల్ చేసిందే, ఈ ఛానల్ స్టార్ట్ చేసిందే షార్ట్స్తో. Cut this video option use చేసి షార్ట్స్ అయితే చేశాను. కానీ సబ్స్క్రైబర్స్ వచ్చారు, వ్యూస్ కూడా బాగా వచ్చాయి. కానీ నాకు ఎందుకో మంచిగా అనిపిస్తలేదు. ఓన్ కంటెంట్తోనే సక్సెస్ అవుదాము, ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాము అని మీ అందరి సపోర్ట్తో నేను సక్సెస్ అవుతానని డిసైడ్ చేసుకునేసి నేను కట్ this videos almost సగానికి సగం డిలీట్ చేసేసాను. ఇంకా సగం ఉన్నాయి, డిలీట్ చేసేసాను. డిలీట్ చేసేసి ఓన్ వీడియోస్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ నాకు చిక్కుతుందని.